Hi friends, welcome back to పల్లెటూరులో తోడికోడలండి. ఇది వచ్చేసి నిన్నటి మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ చూడండి ఎంత చలిగా అయితే ఉందో. మా వీధిలో మొత్తం అయితే అందరు నీళ్ళైతే చల్లారు. ఇంకా మా ఇంటి పక్కన అక్కాయి నేను మాత్రమే చల్లాలండి. ఇంకా నేనైతే పిల్లల్ని స్కూల్కి పంపించాలి కదా. ఫస్ట్ అన్నం కూర అనేది పొయ్యి మీద పెట్టేసి వచ్చి బయట అయితే ఊడుస్తానండి డైలీ. ఎందుకంటే ఇవి ఊడ్చేలోపు అన్నం కూర అయితే వండేస్తాం కదా. మళ్ళీ పిల్లలకి కూడా నేనే స్నానాలు చేపించాలి. వాళ్ళు పెందలాడే లెగవమంటే లెగవరండి, చిన్నపిల్లలు కాబట్టి. నేను ఇంక ఇట్లాగైతే నా రొటీన్ని ఇట్లా అయితే మెయింటైన్ చేస్తాను. ఇక్కడ ఊడ్చి ఇక్కడ పాచి పని చేసి బయట చేసి వెళ్ళేసరికి లేట్ అవుతుంది కదా. అందుకనే ముందు బియ్యం కడిగేసి పొయ్యి మీద పెట్టి కర్రీకి అన్నీ ప్రిపేర్ చేసుకొని ఒక్కోసారి ప్రిపేర్ చేసుకొని వస్తాను. ఎందుకంటే దగ్గరుండి ఏదైనా డీప్ ఫ్రై ఐటమ్స్ కానీ ఏదైనా కర్రీస్ కానీ ఏమైనా దగ్గరుండి చేస్తాను. పప్పు అయితే మాత్రం ఇంకా కుక్కర్లో వేసి, పప్పు వేసినప్పుడు మాత్రం ఇంకా కుక్కర్లో కాబట్టి మనం ఇంక అక్కడ ఉండాల్సిన అవసరం లేదు కదా. ఇంకా అప్పుడైతే ఇంక ఇట్లా అయితే చేస్తానండి. ఇంకైతే ఊడ్చేసిన తర్వాత నీళ్ళైతే తీసుకొచ్చి ఇలాగైతే నీళ్ళైతే చల్లుతున్నానండి. ఇక్కడ రెండు బొచ్చలు ఉన్నాయి కదా, అవి వచ్చేసి మాకు ఇంటికి రోజు ఈవినింగ్ పూట 6-7 ఆవులు అయితే వస్తాయండి. పొద్దున్నే వచ్చినా కానీ నాకు హడావుడిలో నేనైతే పెట్టను. ఒక్కొక్కసారి హడావుడు అంటే అంతా అయిపోతే మాత్రం పెడతాను, లేదంటే నా పని అయిపోతే పెడతానండి. రావటం కూడా పొద్దున్నే 6ంటికి అట్లా వస్తాయి కాబట్టి, ఇప్పుడు చలికి కాబట్టి పొద్దున్నే రావట్లేదు ఆవులు అనేది. ఇంకా సాయంత్రం ఈవినింగ్ 6ంటప్పుడు 7ంటప్పుడు వచ్చినప్పుడు ఇంకా బియ్యము బెల్లం కలిపి పెడతాను. ఫ్రూట్స్ అయితే అన్నీ పాడైపోయినాయి అయితే పెట్టనండి. ఇంకా అరటికాయలు అయితే బాగున్నాయి అయితే పెడతాను. ఇంక ఈ మామూలు ఫ్రూట్స్ అయితే ఇవన్నీ ఏమి తినలేదు కదా, అందుకని అవి అయితే ఏం పెట్టమండి. ఫ్రూట్స్ తీసుకురావడం కూడా తక్కువే, తీసుకొచ్చిన మా ఇంట్లో ఉంటాం కాబట్టి నలుగురు ఉంటాం కాబట్టి తలా ఒకటి తీసుకోగానే అయిపోతాయి అన్నమాట. ఇంకా అందుకని వాటికి బెల్లం బియ్యం అయితే పెడతాను. ఇంక ఇక్కడ వచ్చేసి నీళ్లు చల్లేసిన తర్వాత గొడ్డేసి తుడిచేసుకొని ముగ్గు అయితే పెడుతున్నానండి. ఈ ముగ్గు వచ్చేసి ముగ్గు అయితే అయిపోయిందండి, ఇంట్లో నిండుకుంది. అందుకనే బియ్య పిండితో అయితే ముగ్గు అయితే వేస్తున్నాను. ఇంకా 2 రోజుల్లో క్రితమే అయిపోయింది, కానీ ఈ 2 రోజుల్లో కూడా ఊళ్ళోకి ముగ్గు అమ్మటానికి ఎవరు రాలేదన్నమాట. ఇంకా వచ్చినా కానీ మనం లోపల నుంచి బయటకు వచ్చేలోపే ఆటో వేసుకొని వస్తున్నారు, ఇలా అరుచుకుంటా పోతారు. బయటకు వచ్చేలోపు వీధి చివరి దాకా పోతారు. మనం ముగ్గు అని కేకేసినా కానీ వాళ్ళకి మన అరుపు అనేది వినపడదండి. ఎందుకంటే వాళ్ళకి ఆటో స్టాండ్ ఆటో సౌండ్ ఉండిద్ది కదా, ఆ సౌండ్లో వాయిస్ అనేది అర్థం కాదు. ఇంకొకసారి మా వీధిలోనే ఎవరైనా ఆపితే ఇంకా అట్లా అయితే తీసుకుంటాం, లేదంటే ఆ టయానికి కానీ ముగ్గు వచ్చే టయానికి బయట ఉంటే అప్పుడు తీసుకుంటా ఉంటాను. ఇంకా ఏదైనా కూరగాయలు కానీ ఏదైనా కానీ ఇప్పుడు అందరూ నడవలేక బైక్ మీద అయితే వస్తున్నారు కదండి. ఆ బైక్ సౌండ్కి ఇంకా జుర్రమని ఇచ్చుకుంటా పోతారు. ఒక మైక్ అయితే పెడుతున్నారు, ఆ మైక్లో అయితే అన్నీ అనౌన్స్ చేస్తూ ఉంటారు కదా. మనం బయటకు వచ్చేసరికి ఆ మైక్ వాళ్ళు వాళ్ళకు కూడా ఆ కేక్ అనేది మనం వేసిన కేక్ వినబడదనమాట. ఇంక ఇట్లా అయితే పెద్ద ముగ్గే వేద్దాం అనుకున్నాను. ఇంకా 3 చుక్కల ముగ్గుతో సరిపెట్టానండి, ముగ్గు సరిగ్గా లేక. ఇంకా మళ్ళీ పిల్లలకి కూడా లేట్ అవుతుంది కదా, ఇంకా ఈ ముగ్గుతో అయితే మనం పెద్ద ముగ్గు అయితే వేయలేంలే అనిపించి ఇంకా చిన్న ముగ్గు 3 చుక్కల ముగ్గు అయితే వేశాను.
ఇప్పుడు వీధి వీధి మొత్తం కళకళలాడుతుంది నీళ్ళతోటి, కలాపి నీళ్ళు చల్లి. ఇంకా అన్నం అయితే మగ్గిపోయిందండి. ఇంకా దోసకాయ పప్పు అయితే చేస్తున్నాను. ఇంకా గ్రీజర్ ఆన్ చేశాను కదా ఇందాకే. ఇప్పుడైతే చలి నీళ్ళు అయితే వేడి నీళ్ళు అయినాయి. ఇంకా వేడి నీళ్ళు అయితే తిప్పుతున్నానండి. ఇంకా పిల్లల్ని అయితే లేపుతున్నాను. ఇంకా చూడండి, మేము పనుకునేది పైనండి. పైన కొద్దిగా రేకులు కదనమాట. ఈ చలిగాలికి ఇంకా చలి ఎక్కువగా అనిపించింది. అందుకనే పిల్లలకి స్వెటర్స్ వేసి పనుకునేటప్పుడు బేబీ రూప్ అనేది రాస్తానండి. ఎందుకంటే ముక్కులు బిగేసుకుంటున్నాయి ఈ చలిగాలికి. అందుకని ఇంకా ఒకళ్ళని తీసుకొచ్చి కింద కూర్చోబెట్టి ఇంకొకళ్ళని అయితే తీసుకొని వస్తాను. ఇంక ఈ లోపు అయితే మా తోడికోడలని పిల్లలకి లంచ్ బాక్స్ అయితే పెడుతుంది. ఇక్కడ మా తోడికోడళ్ళ పెద్ద అబ్బాయి అండి. హాయ్ చెప్పురా అంటే హాయ్ అని చెప్తున్నాడు అనమాట. వీడైతే స్నానం చేశాడు. మా అమ్మాయిని చూడండి, పెద్ద అమ్మాయిని తీసుకొస్తే కింద కూర్చుంది, అంతేగాని వాష్రూమ్లోకి అయితే వెళ్ళలేదు. మా తోడికోడళ్ళ అబ్బాయి కూడా అలానే కూర్చొని ఉన్నాడు. ఇంకా సరే అని చిన్న అమ్మాయిని కూడా తీసుకొద్దామని నేను మళ్ళీ అయితే పైకి ఎక్కుతున్నానండి. ఇంకా నాకు డైలీ ఇంక ఇదే రొటీన్ అనమాట. వాళ్ళు స్కూల్కి పంపించుకోవటం, ఇంట్లో తర్వాత క్లీనింగ్ మొత్తం చేసుకోవటం, అన్నం కూర వండుకోవటం. ఎవరండి చెప్పింది ఇంట్లో ఆడవాళ్ళు ఖాళీగా ఉంటున్నారని? నాకైతే అసలు ఇలా చేయడం వల్ల నాకు అన్నం కూడా ఆకలి అనిపించదండి. ఇంట్లో ఉంటే అసలు అన్నం కూడా ఆకలి అనిపించదు. ఇంకా టయానికి తినకపోతే గ్యాస్ ఫామ్ అవుతూ ఉండిద్ది. అందుకని ఆ టయానికి ఒక ముద్ద అయితే అన్నం తింటూ ఉంటాను. ఇంకా నేను శనివారం వచ్చిన తర్వాత, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒక పిల్లకైతే వేయించుకుంది. అందుకని ఇప్పుడు పాపిడి తీయటం కూడా ఒక కష్టం. అటువైపు ఒకవైపు ఏమో స్కూల్కి టైం అవుతుందండి. ఇవాళ వచ్చేసి పప్పు చేశాను కాబట్టి వీళ్ళకి కూడా చపాతీ అయితే కొద్దిగా తింటారన్న ఉద్దేశంతో చపాతీ అయితే చేశాను. అందుకనే కొద్దిగా లేట్ అయిందండి. అందుకని జడలు పై కట్టకుండా 2 సిగలు అయితే వేద్దామని ఫస్ట్ పాపిడి అయితే తీస్తున్నాను. పాపిడి సరిగ్గా రాలేదండి. మా అమ్మాయికి నుదుటి మీద దెబ్బ ఉంది చూసారా, ఆ దెబ్బ అయితే నిన్న పిల్ల అయితే కొట్టిందండి. ఈ అమ్మాయి ఇక్కడ మా ఇంటి ముందు ఆడుకుంటుంటే ఆ పిల్ల వచ్చి, చిన్న పిల్లేనండి, మా చిన్న అమ్మాయి కంటే కూడా 3 నెలలు చిన్న. ఆ అమ్మాయి వచ్చి రాయి తీసుకొచ్చి ఇట్లా కొట్టిందంట. విసిరేయటం కూడా కాదు, కొట్టింది కాబట్టి ఆ దెబ్బ తగిలింది. వీళ్ళది కూడా నుదురు అనేది సెన్సిటివ్ పార్ట్ కదా, కానీ కొద్దిగా నుదురు అనేది వాసిందండి. ఫస్ట్ 2 రోజులు అయితే పట్టుకొని లేదు, ఇంక ఇప్పుడైతే కొద్దిగా పట్టుకొని ఇచ్చింది. చూడండి, గ్రీన్ కలర్లో కూడా వచ్చింది లైట్గా. ఇప్పుడైతే కొద్దిగా పర్లేదండి, కొద్దిగా తగ్గింది. చూడండి, 2 పిలకలు అయితే వేశాను. టిఫిన్ అయితే పెట్టానండి. టిఫిను జడలు వేసిన తర్వాత అంతా రెడీ అయిన తర్వాత టిఫిన్ అయితే పెడతానండి. వీళ్ళు తినేసేలోపు ఒక్కొక్కసారి మధ్యలోనే వదిలేసి అయితే వెళ్తారు. బస్సు వస్తుందన్న ఉద్దేశం, బస్సు వచ్చిద్దండి. ఒక్కొక్కసారి వీళ్ళు తినేది అంత స్లోగా తింటారు. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళకి కాఫీలు టీలు అయితే ఇచ్చేసి ఇట్లా అయితే క్లీనింగ్ అయితే చేసుకుంటున్నానండి. ముందు చేసుకోవడానికి కుదరదు, తర్వాత సాయంత్రం పనుకునే ముందు చేసుకోవడానికి కూడా కుదరదండి. మాకు ఇంట్లో షాప్ నుంచి వచ్చి, షాప్ నుంచి మళ్ళీ జాబ్ నుంచి లాగౌట్ అయ్యి ఇవన్నీ వచ్చేసరికి 11 అలా అవుతుందన్నమాట. ఇంకా వాళ్ళకి పెట్టి మేము పనుకునేసరికి ఇంకా లేట్ అవుతుంది. ఇంకా ఆ టైంలో అంటే క్లీనింగ్ అంటే కష్టం. అలానే పొద్దున్నే అంటే మనం పనుకునేసరికి 11 అవుద్ది. మళ్ళీ లేచి 6:00కల్లా లెగుస్తాం. ఇంకా పెందలాడు లెగవాలంటే లెగవలేనండి. ఇంకా నాకు పగలు నిద్రపోతే మళ్ళీ నైట్ నిద్ర పట్టదు. అందుకని నేను నిద్ర అయితే పోననమాట. ఇంకా అలానే అలవాటు అవుతూ ఉంటుంది. ఇప్పుడైతే తడిగుడ్డేసి తుడుచుకున్న తర్వాత పొడిగుడ్డ అయితే తుడుచుకున్నానండి. ఈ నీళ్ళలో వచ్చేసి విమ్ లిక్విడ్ అయితే వాషింగ్ మిషన్లో లిక్విడ్ అయితే వేస్తాం కదా, విమ్ ఏరియల్ అండి. ఏరియల్ అయితే సారీ విమ్ కాదు ఏరియల్. విమ్ అనేది అంట్లు తోముకోవడానికి ఏరియల్ అనేది వేస్తాం కదా వాషింగ్ మిషన్లో, దాన్నే తీసుకొచ్చి స్టవ్ని అయితే శుభ్రం చేసుకున్నానండి. ఇవి శుభ్రం చేసుకునే లోపు ఇవంతా వంటగది మొత్తాన్ని క్లీన్ అయితే చేస్తున్నాను. మా ఇంట్లో రోజు చెత్త అనేది డంపింగ్ యార్డ్లో ఆ చెత్త అంతా మా ఇంట్లో చెత్తలానే అనిపించింది నాకైతే. రోజు ఊడుస్తూ ఉంటాం, రోజు తుడుస్తూ ఉంటాం, అయినా కానీ ఇల్లు అనేది ఎప్పటికప్పుడు శుభ్రంగానే అనిపించదండి నాకైతే. అసలు ఎంత అయితే అంటే నలుగురు ఉంటాం కాబట్టి రాపిడి కల్లా మట్టి అయితే వస్తుంది, చెత్త అయితే పడిద్దండి. ఇప్పుడు ఎంత క్లీన్గా ఉందా, మళ్ళీ పిల్లలు స్కూల్ నుంచి ఈవినింగ్ 6 కల్లా వస్తారు కదా, ఆ 2 గంటల్లోనే ఇంకొద్దిగా ఎక్కువ రచ్చ రచ్చ చేస్తూ ఉంటారు ఇంటిని. నీట్గా అయితే ఉండదన్నమాట. మనం ఎంత క్లీన్ చేసినా నీట్గానే ఉండదు. ఇంకా తర్వాత వచ్చేసి వంటగది అయిపోయిన తర్వాత ఇదే హాలు, ఇదే బెడ్రూమ్, ఇదే టీవీ గది, ఇదే వంటగది, అన్నీ ఇంకా దేవుడి గది అన్నీ ఇదేనండి. ఇంక దీన్ని కూడా శుభ్రంగా ఊడ్చుకుంటున్నాను. చూడండి గది గదికి ఎంత అయితే చెత్త వచ్చిందో. ఇంకా చెత్త మొత్తాన్ని క్లీన్ చేస్తుంటే ఇంకా మా తోడికోడలు కూడా వచ్చి నాకు హెల్ప్ అయితే చేస్తుంది. ఇంక ఈ రెండు ఊడ్చేసేసరికి మా తోడికోడలు ఇంక ఈ రెండు నేను ఊడ్చాను కదా, ఆ రెండు అయితే తుడుస్తుంది. ఇంకా మిగతా గది అయితే నేను ఊడుస్తున్నానండి. ఇది ఊడ్చేసి ఇంకా మేము పనుకునే గది దగ్గరికి వెళ్ళి అయితే అన్నీ సర్దేసుకొని ఊడ్చేస్తూ ఉంటామండి. ఇది వంటగది కూడా తుడుస్తుంది. ఇలా అందరం కలిసి అయితే పనులు అయితే షేర్ చేసుకుంటూ ఉంటాము. ఒక్కళ్ళమే చేయాలంటే ఇంకేం లేదు, సచ్చి కూర్చుంటారు. ఇంకా అయితే ఇంకా పైన ఇవన్నీ రిటర్న్ అండి. మా వారిది ఏదో షర్టు పెడితే అది పట్టలేదని అదైతే రిటర్న్ పెట్టాడు. ఇంకా పిల్లల డ్రెస్సులు అయితే లోపల పెట్టేస్తున్నానండి, అవేం రిటర్న్ ఏం కాదు. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నా హ్యాండ్ బ్యాగ్ పట్టుకొని ఆడతారండి. ఇంకా వాళ్ళు వెళ్ళారు కదా, ఇంకా మొత్తం అయితే శుభ్రంగా ఊడ్చుకుంటానండి. రోజు అయితే ఊడుస్తాను, తుడుస్తాను, 2 రోజులకు ఒకసారి తుడుస్తానండి. రోజైతే కంపల్సరీ ఊడవాల్సిందే, ఊడకపోతే బాగోదు. ఒక్కరోజు ఊడకపోయినా చెత్త మొత్తం దుమ్ము దుమ్ముగా ఉండిద్దండి. చెత్త అయితే రాదు కానీ కొద్దిగా మట్టి అయితే వస్తుంది పైన. రోజు ఊడ్చుకుంటాను మంచాల కింద, ఎందుకంటే పిల్లలు చిన్నపిల్లలు కదా, అందుకని ఊడవటం మాత్రం కంపల్సరీ అండి. తుడవటం మాత్రం శుక్రవారం మంగళవారం అయితే కంపల్సరీ తుడుస్తాను. ఇంక ఈ మధ్యలో అయితే 2 రోజులకు ఒకసారి, అంటే ఒక్కొక్కసారి నాకు ఓపిక ఉంటే మాత్రం రోజు తుడుచుకుంటానండి. ఓపిక లేని రోజు మాత్రం ఊడుస్తాను. ఎక్కువ శాతం తుడవటానికే ప్రయత్నిస్తానండి, ఎందుకంటే చిన్నపిల్లలు కదా అందుకని. ఇట్లా మంచాల కింద మొత్తం దుమ్మే ఉండిద్ది, మాది పైన కాబట్టి గది, ఇంకా పైన దుమ్ము అనేది ఆటోమేటిక్గా పడిపోతూ ఉండిద్ది కదా. ఇంక ఇదైతే బెడ్షీట్ మొన్న అయితే ఉతికానండి. ఇంక ఇవైతే నిన్న బాగా ఆరిందండి. అంటే ఈ నెమ్ముకు కూడా ఆరట్లేదు, ఈ చలి ఎండకు కూడా ఆరట్లేదు దుప్పట్లు సరిగ్గా. ఇంకా అదైతే శుభ్రంగా బెడ్షీట్ అయితే బెడ్కి అయితే కప్పేస్తున్నాను. కప్పేసి ఇంకా మిగతాది కూడా ఊడ్చేసి నీళ్లు జల్లేసి తుడిచేసి ఇంకా కిందకు వచ్చేసి టిఫిన్ అయితే ప్రిపేర్ చేయాలి.
ఇలా అయితే ఉండిద్ది. ఇంక మొత్తం అయితే శుభ్రంగా మంచాల కింద కూడా శుభ్రంగా కసువు అయితే తీసేసి ఊడ్చేసి చెత్త దుమ్ము మొత్తాన్ని ఇంకా తీసి ఎత్తేస్తున్నాను అనమాట. ఇంకా ఎత్తి దాంట్లో అయితే డస్ట్బిన్లో వేసేసి ఇంకా నీళ్ళు అయితే చల్లుతున్నానండి. నీళ్లు చల్లి తుడిచే ఈ ప్లాస్టిక్ డబ్బాలో వాటర్ అయితే రోజు పెట్టుకుంటామండి. ఇంకా నైట్ అంతా ప్లాస్టిక్లో ఉండి మళ్ళీ తాగాలంటే కష్టం కదా, అందుకని ఇంకా ఏ రోజు ఆ రోజు ప్లాస్టిక్ డబ్బాలో ఉన్నాయి నీళ్లు చల్లేసి తుడిచేస్తానండి. ఇంకా ఇవి మొత్తం శుభ్రంగా మొత్తం మంచాల కింద వాటి కింద అన్నిటికైతే తుడిచేసేసి ఇంకా టిఫిన్ కింద అయితే చేస్తున్నానండి. ఇంక ఇక్కడైతే చపాతీ పిండి అయితే కలుపుకొని చపాతీలు అయితే రుద్దుకున్న తర్వాత మీకు కాల్చడం అయితే చూపిస్తున్నాను. ఇంక ఇలాగా అందరికీ కాల్చాలంటే టైం అవుద్ది కదా, అందుకని రెండు రెండు అయితే కాలుస్తూ ఉంటాను నేను. ఇంకా ఒకటి కాల్చేసిన తర్వాత ఎక్కడన్నా కొద్దిగా ఉడకకపోతే ఇంకొక నిమిషం రెండోది అయితే అటు ఇటు తిప్పేసి ఉంచుతానండి. ఇది ఎందుకంటే పెద్ద పెనం కాదు కదా, ఇంకా రెండు రెండు అయితే కాల్చేసి పక్కన పెట్టేస్తానండి. ఇంక ఇవాళ అయితే అందరికీ ఒకేసారి అయితే కాల్చేసి పక్కన పెడుతున్నాను, ఎందుకంటే మళ్ళీ అసలుకే లేట్ అయింది, ఇంకా పని కూడా లేట్ అవుద్ది, కర్రీ ఇవన్నీ చేసేసరికి లేట్ అవుద్ది కదా అని స్నానం చేసి మళ్ళీ మనం పూజ చేసుకునేసరికి లేట్ అవుద్ది కదా, అందుకని డబుల్గా దబదబా అయితే ఇంకా చేసేసి పక్కన పెట్టేసి స్నానం అయితే చేశానండి. స్నానం చేసి దీపారాధన అయితే చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా చిన్న గుడి ఏంది మీది దేవుడి గుడి అనమాకండి, ఇదైతే మా అత్తయ్య వాళ్ళ అత్తయ్య వాళ్ళు ఉన్నప్పుడు కట్టించిన ఇల్లు అనమాట. కట్టించి కూడా 2000 సంవత్సరంలో కట్టించారండి. అప్పుడు ప్లానింగ్ ప్రకారం గుడి అనేది ఇటువైపుకి అయితే ఇంత చిన్నదైతే వచ్చింది. ఇంకా దానిలో సరిపడినంత వరకే మనమైతే పటాలు అయితే పెట్టుకొని పూజ అయితే మా అత్తయ్య వాళ్ళ అత్తయ్య చేశారండి. అందుకని మేము కూడా ఇక్కడే పూజ చేస్తున్నాము. మాకైతే జాజి చెట్టు ఉందండి, రోజుకు ఒక 10 పూలు దేవుడికి వరకు వస్తాయి అన్నమాట. ఇంకా అవే పెట్టేసి పూజ చేసుకుంటాము. వీలైన రోజే పూజ చేస్తామండి. మాకైతే వీలు అనేది చాలా తక్కువగా ఉండిద్ది, వీలైన రోజే పూజ చేస్తాను. ఇంకా ఇప్పుడే చేయాలి అప్పుడు చేయాలి శుక్రవారం మంగళవారం ప్రత్యేకంగా చేయాలి అంటే అవన్నీ కుదరవు అనమాట. నలుగురు ఉన్న ఇంట్లో, అది ఆడవాళ్ళు ఉన్న ఇంట్లో కుదరదనమాట, అది అంతే. ఇంకా అయితే రైస్కి అయితే రైస్ పెట్టేసి ఉత్తపప్పు అయితే పెట్టి దోసకాయ పచ్చడి ముక్కలు అయితే చేస్తున్నానండి. మా వేలో అయితే చేస్తున్నాను. దోసకాయని మగ్గ పెట్టకుండా పచ్చియే పీల్ తీసేసి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. దానికి సరిపడా అన్న పచ్చిమిర్చి అయితే తీసుకొని దాన్ని కచ్చా పచ్చాగా మనము దంచుకోవాలి. దంచుకొని దానికి సరిపడా ఉప్పు, చింతపండు, జీలకర్ర, ఎల్లిపాయలు ఒక 4 వేసి మెత్తగా దంచుకోవాలండి. దంచుకుంటే మనకు ఆ కారం అనేది మిగతా ముక్కలన్నిటికీ బాగా పడుతుంది. ఇంకా దంచేసుకున్న తర్వాత ఈ ముక్కలు వేసుకొని ఇంకా 2 సార్లు అటు ఇటుగా అరదా బరదాగా దంచితే సరిపోతుంది. ఇంక ఈ ముక్కలు అయితే అవి అయితే మెదిగిన తర్వాత, మెత్తగా మెదిగిన తర్వాత ఈ ముక్కల్ని కూడా వేసేసి కచ్చా పచ్చాగా దంచేసుకుంటే మనకి దోసకాయ పచ్చడి ముక్కలు అనేది రెడీ అయిపోద్ది. ఇంకా దీంట్లో కొంతమంది శనగిత్తనాలు కూడా వేసుకుంటారండి. కొద్దిగా ఒక 10 ఇత్తనాలు 20 ఇత్తనాలు వేసుకుంటే సరిపోయిద్ది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మేము శనగిత్తనాలు అయితే వేస్తామండి. కాకపోతే ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో మా వాళ్ళు తినరు. ఇంక అందుకని ఇక్కడ పద్ధతి ప్రకారం చేస్తేనే వాళ్ళు ఒక్క ముద్ద తింటారండి. లేకపోతే మమ్మీ ఇట్లా చేయలేదుగా, మీరేంది ఇట్లా చేశారు అని ఇంకా ఆ ఒక్క ముద్ద కూడా తినరనమాట. అందుకనే వాళ్ళకు నచ్చిన విధంగా అయితే మేము కర్రీస్ మా అత్తయ్య ఎట్లా చేసిద్దో అట్లానే చేస్తాము. ఇంకా వాళ్ళు తినేవేరుగా ఇంకా మేము కూడా అలవాటు చేసుకుంటాం. అంతే కదండి, అమ్మాయి అనేది పుట్టింట్లో ఎట్లా ఉన్నా అత్తగారింట్లో మాత్రం వాళ్ళు తినేదే మనం తినాలి. మనకంటూ ఇష్టాలేమి ఉండవు, వాళ్ళ ఇష్టమే మన ఇష్టం అయిద్ది. ఇప్పుడైతే మనం ఇట్లా వచ్చేసరికి విజిల్ అయితే వచ్చిందండి, ఆపేసేసాము. ఇంకా దీంట్లోకైతే పప్పులోకి కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు అయితే వేసుకొని మెత్తంగా కలుపుకొని పక్కనైతే పెట్టేసుకుందాం. ఈ కాంబినేషన్ బాగుండిద్దండి. మేము ఇంకా ఏదైనా రోటి పచ్చడి చేస్తే ఉత్తపప్పు అయితే కంపల్సరీ ఉండాలి మా ఇంట్లో. ఇంకా ఉత్తపప్పు రోటి పచ్చడి ఎక్సలెంట్గా ఉండిద్ది. ఇంకా ఇక్కడైతే తాలింపు అయితే పెట్టేస్తున్నాము. నేను మా తోడికోడలు వచ్చేసి ఇక్కడైతే తాలింపు పెట్టేస్తున్నాము. వంట కూడా అందరం కలిసే చేసుకుంటామండి. ఇక్కడ తాలింపు పెట్టేసి కరివేపాకు కూడా వేసాము, చిటపట ఆడుతుంది. అందుకని అబ్బాయి ఏడుస్తున్నాడండి, అందుకని గబక్కన వెళ్ళింది, బయటికి వెళ్ళింది. ఇక్కడైతే పచ్చిమిర్చి ఇవి దీంట్లోకి తాలింపు అయితే వేసేసి శుభ్రంగా మొత్తం ఈ తాలింపు అంతా పచ్చడి ముక్కలకి కలుపుకునేటట్టు సరిపోతుందండి. ఇంక ఇది వచ్చేసి మధ్యాహ్నం మేము తినడానికి పిల్లలు వచ్చిన తర్వాత పిల్లలకి కూడా ఇంకా అన్నమే పెట్టేస్తానండి. అందుకనే కొద్దిగా ఎక్కువ చేశాను. చూడండి ఇక్కడ మా అమ్మాయి అయితే ఇక్కడ read and write from A to V letters అని రాశారు కదా మేడం గారు, అదే రాస్తుంది. ఏం రాయాలి? A to V letters అయితే రాయాలి, కానీ అదే రాస్తుంది. అది కాదమ్మా అంటే వేడుస్తుంది. ఒకసారి మీరే చూడండి. నేనైతే ఒరిజినల్ వాయిస్ని ఇద్దాం అనుకున్నాను, కాకపోతే ఏడుస్తుంది అస్సలు. చూడండి ఎట్లా కింద పడి దొల్లాడుతుందో. అట్లా కాదమ్మా ఇట్లా రాయాలి అంటే. మీరు కూడా ఇంతే, మీ పిల్లలు కూడా ఇంతే ఏడుస్తారా? నాకైతే ఈ అమ్మాయితో హోంవర్క్ చేయించాలంటేనే ఒక ప్రళయం వచ్చిందనమాట. ఇంకా పక్కన మా అమ్మాయి అయితే పెద్ద అమ్మాయి అయితే ఉందండి. తనకి దెబ్బ తగిలిందంట, అందుకని కూర్చొని చూసుకుంటా ఉంది. చూడండి ఇంకా మళ్ళీ వాళ్ళ మిస్కి ఫోన్ చేసి అట్లా కాదమ్మా ఇట్లా రాయాలని వాళ్ళ మిస్ చెప్తే కానీ అప్పుడు రాసింది, లేకపోతే అప్పుడు దాకా కూడా అసలు నేను మా మిస్ ఇది రాసింది, నేను ఇదే రాయాలి ఇదే రాయాలి అని అంటుంది. కాదమ్మా మిస్ ఏ నుంచి వి వరకు లెటర్స్ రాయమన్నారంటే కూడా ఆహా కాదు అని అన్నదండి. ఇంక అందుకని వాళ్ళ మిస్కి అయితే ఫోన్ చేసి ఎట్లా రాయాలి మేడం ఇది.
ఇక్కడ బాగుంది, ఇరవై ఉంది.
వై అది వయ్యా వీణా
వై.
వయ్యా.
వి. U.